స్పందించి మీరందరికీ కూడా వారికి పర్మనెంట్ సర్టిఫికెట్ అంటే సర్టిఫికెట్ ముందు రెడీ చేస్తే దాని ద్వారా ఒక నెల నెల పదిహేను రోజుల్లో ఖచ్చితంగా పట్టాలు వస్తాయి. పొజిషన్ సర్టిఫికెట్ మీరు ఇప్పుడు అందులో నివాసం ఉంటున్నారు, కానీ ఆ నివాసం ఉన్న వారికి రేపొద్దున గవర్నమెంట్ వారు మీకు ఆధారం ఏదంటే చూపించడానికి ఏ ఆధారం లేదు. అందుకని పొజిషన్ సర్టిఫికెట్ ఈ ఇందులో మేము ఉన్నామని తెలియజేసే పొజిషన్ సర్టిఫికెట్ ప్రజెంట్ మీకు చేసి పెట్టారు. ఆ పొజిషన్ సర్టిఫికెట్ మీ ఏదైతే మీ వాంబే గృహాల్లో మీ ఫ్లాట్ ఉందో ఆ ఫ్లాట్ మీకు అలాట్మెంట్ అయినట్లు లెక్క. దాని గురించి ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అశేష జనంగా వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇప్పుడు యంగ్ డైనమిక్ హీరో రాజమండ్రి శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తాం. అమ్మ వెనకాల కూర్చో ఏమైనా ఉంటే ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకొచ్చాం కాబట్టి వారు మీకు న్యాయం చేయాలని చెప్పి ఈ ఈ టైంలో కోరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మన
గారు ఆదిరెడ్డి అప్పారావు గారు గత పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళ నుంచే కదా పెండింగ్లో ఉంటారు. పదిహేను ఏళ్ళ నుంచి పెండింగ్లో ఉన్న పట్టాలు ఆ ఇల్లు ఇచ్చేసి దాదాపు అప్పుడే ఆ congress గవర్నమెంట్ హయాంలో అయింది. ఉమ్మడి రాష్ట్రం హయాంలో వచ్చింది అది. పదిహేను ముప్పై మూడు ఇల్లు వాటికి పట్టాలు ఇవ్వకపోవడం, ఓనర్షిప్ ఎవరిదో ఓనర్షిప్ తెలియకుండా ఎవరింట్లోనూ ఉంటున్నట్టు మీరు అందరూ కూడా ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజుని పట్టాలు ఇవ్వడం అనేది ఒక చారిత్రాత్మకమైన విశేషం ఇది. ఎందుకంటే మనం ఇందాక దీనికి కృషి చేసిన మధ్య రాంబాబు గారు కూడా చాలా వరకు దీన్ని కృషి చేసి ఫాలోఅప్ చేసినట్టున్నాడు. ఎందుకంటే లీడర్ ఎంత పవర్ఫుల్గా చేసినా వెనకాల నుంచి ఫాలోఅప్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. దీనికి ఫాలోఅప్ చేసిన మధ్య రాంబాబు గారికి నేను అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మన ఆదిరెడ్డి వాసు యువకుడు, ఉత్సాహవంతుడు, మొత్తం అతనికి ఊరంతా కూడా మొత్తం కాన్షియన్స్ అంతా కూడా నిత్యం పర్యటిస్తూ ఎక్కడికక్కడ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కూడా కృషి చేసినందుకు వాసుని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ముఖ్యంగా ఇది ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అన్నగారు ఆశయం అది. ఎందుకంటే పేదలకి కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఒక గూడు, అదేవిధంగా తినడానికి అన్నం, తిండి, ఈ మూడు కల్పించాలి, అదే నా ఆశయం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. నా పాలసీ.
మీ అందరికీ ఒక సుదినం.
ఎందుకంటే నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎవరైతే ఇల్లుండి వాళ్ళకి ఆ ఇల్లుని అమ్ముకోవడానికి కానీ, పిల్లలకి రాయడానికి కానీ, అవసరమైతే అప్పు తెచ్చుకోవడానికి కానీ అవకాశం లేని పరిస్థితుల్లో ఉంటే నేను ఆ రోజున విజయరామరాజు అలాగే సాయికాంత్ వర్మ వాళ్ళు పట్టుకొని అందరినీ కూడా సర్వే చేయించి అందరికీ కూడా ఆ ఇళ్ల మీద హక్కు వచ్చేటట్టుగా చేశాం. అది చేస్తూ ఉండగా సిక్స్టీ పర్సెంట్ అయ్యేటప్పటికి మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినాయి, తదుపరి ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినాయి. అప్పుడు నా దగ్గర ఆర్డర్లు ఉన్నాయి. ఆర్డర్లో కూడా బ్రహ్మాండంగా ఇచ్చారు. ఆ ఆర్డర్లో కూడా విత్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అని కూడా రాశారు. అది ఇది చెప్తున్నాను అదే. అయితే ఇది కూడా వీళ్ళకి ఏంటంటే మన టిడ్కో ఇల్లు ఇచ్చాం. అప్పుడు అలా చేసినప్పుడు వాటిల్ని మేము చెప్తే గత ప్రభుత్వం వాళ్ళు ఏమన్నారంటే చిత్తుకాయితీలని అలాగే వాళ్ళకి భోగిమంటల్లో వేసారు. అది వాళ్ళు వారి మూర్ఖత్వం. అయితే ఈ ఈ విషయాలు ఏంటంటే వీళ్ళకి ఇంటి మీద హక్కు లేకుండా పోయింది, పొజిషన్ సర్టిఫికేట్ లేదు, టిడ్కో ఇళ్ళు ఈ టిట్ ఇవన్నీ కూడా వీళ్ళకి ఏం చేయాలో తెలియదు. అందులో ఉన్నారు కానీ అద్దెలా కట్టట్లేదు. కానీ అద్దె కట్టకుండా ఉన్నటువంటి సొంత ఇల్లులాగా వాళ్ళకి ఉంది కానీ సొంతం అన్న మాటకి అర్థం లేకుండా పోయింది. అందుగురించనే ఈవేళ మీ మన ఎమ్మెల్యే గారు ఆయన మన కృషి చేసి మన మధ్య రాంబాబు వీళ్ళందరూ కూడా ముప్పై మూడు మందికి ఈ టిడ్కో ఇల్లులో పొజిషన్ సర్టిఫికేట్లు ఇప్పిస్తున్నారు. ఈ పొజిషన్ సర్టిఫికేట్లు ఎప్పుడైతే ఇచ్చారో వాళ్ళకి అందరికీ కూడా అన్ని హక్కులు వస్తాయి. ఆ విధంగా మనం చెయ్యాలి. ఏదైనా ప్రజాప్రతినిధి అంటే ప్రజాప్రతినిధి నిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకి సేవ చేస్తూ వాళ్ళకి కావలసినటువంటి విషయాల్ని అర్థం చేసుకొని చేయించడానికి ప్రయత్నం చేసిన వ్యక్తే ప్రజాప్రతినిధి. అంతేగాని ఏదో చేశాం మనకి ఏది మా ఏదో సిటీ ఈట్ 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 స్ట్రీట్ తర్వాత ప్లే స్ట్రీట్, ఈ ఎవరికి కావాలి స్ట్రీట్లు? ప్రజలకి ఇందాక కృష్ణ గారు చెప్పారు, తినటానికి ఇంత తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు ఉండాలని. ఆ పొజిషన్ కూడా మనం కృషి చేయాలి. ఆ విధంగా కృషి చేసినందుకే మన ఎమ్మెల్యే గారిని మధ్య రాంబాబు గారి ద్వారా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఇంకోటి ఉంది, అది ఎమ్మెల్యే గారి దృష్టిలోకి వస్తుంది, రాబోతుంది. మన భారత బొమ్మల దగ్గర నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి ఉంటున్నారు పదకొండు మంది. ఆ ఇళ్లల్లో వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ లేదు. వాళ్ళకి నేను మొన్న పట్టుబట్టి ఆర్డీఓ గారిని అడిగితే ఆర్డీఓ గారు ప్రొసీజర్ చెప్పారు. ఆ ప్రొసీజర్ ఆల్మోస్ట్ అయిపోయింది.
అనేక సందర్భాల్లో అక్కడికి వచ్చినప్పుడు చెప్పడం జరిగేది. కానీ మాకు అది ఏ రోజు కూడా స్పష్టంగా అర్థమయ్యేది కాదు. సమస్య ఉందన్నారు కానీ ఇంత లోతైన సమస్య ఉందని మాకే కూడా అర్థం కాని పరిస్థితులు. మరి చివరికి మీరు మీకు మీరుగా రావడం, ఉంటున్నాం కానీ మాకు హక్కు లేని పరిస్థితి అని మీరు చెప్పినప్పుడు హక్కు లేకపోవడం ఏంటి, పదిహేను ఏళ్ళ నుంచి ఉంటున్న వాళ్ళని మాకే ఆశ్చర్యం అనిపించింది. అంటే మరి గత పాలకులు ఎంత నిర్లక్ష్యం వ్యవహరించారన్నది మీరే ఉదాహరణ. ఈ రోజు దాకా హక్కు లేకుండా మీరు ఉండడం అన్నది దినదిన గండమే. ప్రతిరోజు కూడా ఏదైనా సర్వే జరుగుతుందన్నా ఇంకేదైనా జరుగుతుందన్నా మరి భయమే. మీరు అదృష్టవంతులే. నాకు తెలిసి గత వైసీపీ పాలకులు మేమే దృష్టి పెట్టలేదు. దృష్టి పెట్టుంటే ఆ ముప్పై మూడు ముప్పై మూడు మంది స్థానంలో వాళ్ళ సొంత మనుషులకి రేటు కట్టేసుకొని ఖాళీ చేయించి మీది బలవంతంగా అయినా వాళ్ళకి ఇప్పించేసేవారు. కానీ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ఆలోచన కానీ దానికి విరుద్ధంగా ఉంటుంది. ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారో వెరిఫై చేశాం. చాలా చక్కగా ఏదైతే మీరు అందరూ కూడా సహకరించారు, సహకరించడంతో పెద్దలు మజ్జి రాంబాబు గారు అలాగే సోదరుడు మజ్జి మణికంఠ చాలా చక్కగా ఫాలోఅప్ చేసుకొని ఈ యొక్క ముప్పై మూడు మందికి కూడా అందులో ఇద్దరు ముగ్గురు చిన్న చిన్న వెరిఫికేషన్స్ ఉన్నాయి, ఐడెంటిటీ వాటిని కూడా వెరిఫై చేసుకున్నట్లయితే ముప్పై మూడు మందికి కూడా ఈరోజు అధికారికంగా అధికారుల సమక్షంలో కూటమి ప్రభుత్వం మీకు పట్టాలు ఇస్తుందని చెప్పి ఈరోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. ఇది ఆరంభం, ఇది ఆరంభమే. అతి దగ్గరలో ఏ లబ్ధిదారులు అక్కడ సుమారు పదివేల మంది ఉన్నారు లబ్ధిదారులు. లబ్ధిదారులు పదివేల మందిలో కొంతమంది ఇంకా ఇబ్బందులు ఉన్నాయి అటు ఇటుగా. సుమారు తొమ్మిది వేల లబ్ధిదారులకి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత లబ్ధిదారుడికి రెండు సెంటు కింద అతి దగ్గరలో నాలుగు నెలల్లో పట్టాలు కూడా ఇవ్వబోతా ఉన్నాం. పని కూడా ప్రారంభించాం, చదును చేస్తా ఉన్నాం, సర్వే చేయిస్తా ఉన్నాం, ప్లాటింగ్ చేసి మీకు దొంగ పట్టాలు ఇచ్చారు ఎన్నికల ముందు. ఆ దొంగ పట్టాలు అప్పుడు నేను అదే పని మీద చెప్పేవాడిని, చట్టబద్ధత లేని పట్టాలు, చట్టబద్ధత లేని పట్టాలు అని. వాటన్నిటికీ కూడా ఇప్పుడు చట్టబద్ధత కల్పిస్తూ ఆ తొమ్మిది వేల మంది లబ్ధిదారులకి వెయ్యి రెండు వేల మంది కాదు, రాజమండ్రి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా తొమ్మిది వేల మందికి కూడా ఒక్కసారే రెండు సెంటులు రెండు సెంటులు పట్టా అతి దగ్గరలో నాలుగైదు నెలలు ఇప్పించబోతా ఉన్నాం. దాంతోపాటు మోరంపూడిలో కొంత కొంతమందికి ఇచ్చారు. మోరంపూడి కాదు, ఇది మన ఎయిర్పోర్ట్ దగ్గర బూరుగుపూడి, అక్కడ ఇప్పటికే సమస్య ఉందని మనం చెప్పాం.
ఆవు భూములని చెప్పాం. చెప్పినా కూడా ఉద్దేశపూర్వకంగా ఎన్నికల ముందు మీకు ఆ బూరుపుడి దొంగ పట్టాలు ఇచ్చి మిమ్మల్ని మభ్యపెట్టి మీకు ఏదో పట్టా ఇచ్చాను, మీకు ఒక ఆస్తి ఇచ్చాం, ఒక సెంట్ ఇచ్చాం, నలభై ఎనిమిది గజాలు ఇచ్చాను, మీరు నాకు ఓటు వేయాలని చాలా గిమ్మిక్కులు చేశారు ఎన్నికల ముందు. కానీ ప్రజలు తెలివైన వాళ్ళు, మీకు అన్నీ తెలుసు. అది అసలైన పట్టానో దొంగ పట్టానో బూరుపుడిలో భూమి ఎలా ఉంటుందో మీకు అన్నీ తెలుసు కాబట్టి మీరు అవగాహన చేసుకున్నారు, దొంగల్ని దూరంగా పెట్టారు. నీతి నిజాయితీగా పనిచేసిన కూటమి ప్రభుత్వానికి మాటిచ్చి ఓటేసి ఈరోజు గెలిపించారు. ఈరోజు మీరు ఇంత మెజార్టీ ఇచ్చిన తర్వాత పని చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఎక్కడికక్కడ సమస్యలను అవగాహన చేసుకుంటున్నాం. రాజమండ్రిలో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అవని గోపాల్ నగర్ పుంత సమస్య ఏదైతే ఉందో నిన్ననే మీటింగ్ జరిగింది, డిఆర్సి మీటింగ్, జిల్లా మీటింగ్ లో అతి దగ్గరలో గోపాల్పురం గోపాల్ నగర్ పుంత సమస్య కూడా శాశ్వతమైన పట్టాలు కూడా ఇప్పించే బాధ్యత ఈరోజు కూటమి మేము తీసుకుంటా ఉన్నాం. అలాగే రాజీవ్ గాంధీ నగర్ నలభై ఐదో వార్డులో శ్రీలంక అని పిలువబడుతుంది, అక్కడ పట్టాలు ఇస్తా ఉన్నాం. సింహాచల్ నగర్లోనే ఇప్పుడు ఒక వంద పొజిషన్ సర్టిఫికేట్స్ తద్వారా మళ్ళీ పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం, అక్కడ పట్టాలు ఇస్తా ఉన్నాం. అలాగే సుబ్బారావుపేట అక్కడ సుమారు ఇరవై ఆరు పట్టాలు ఉన్నాయి, అవి కూడా అతి దగ్గరలో వాటికి పట్టాలు ఇస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ అర్హత కలిగి గత ఐదు సంవత్సరాలు ఉద్దేశపూర్వకంగా కావాలని కాలయాపన చేసి పట్టాలు ఇవ్వకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టి వైసీపీ వాళ్ళు పెద్ద ఆయన మరి దానికి ప్రభుత్వం అధికారికంగా కార్యక్రమం ఒక రెండు రోజులు ఆపమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదే కాదు, ఆ రోజు ఏదైతే ఎల్లుండి అనుకున్నది మరలా ఏ రోజు పెడుతున్నామో ఆ రోజు ముప్పై ఐదు కోట్ల పనులు అధికారికంగా ఆ రోజు ప్రారంభించుకోబోతా ఉన్నాం. నగరంలో ముప్పై ఐదు కోట్ల పనులకి ముప్పై ఐదు కోట్ల పనులు ఎక్కడా కూడా పార్కులకో లేకపోతే అవసరం లేని చోట్ల కాదు, ప్రజలకు ఎక్కడ అవసరం అక్కడే పనులు చేస్తా ఉన్నాం. ఎన్ని రోడ్లు వేసినా ఎన్ని డ్రైన్లు వేసినా ఇంకా ఆ ఏరియాలో వేయలేదు, ఈ ఏరియాలో వేయలేదు అంటున్నారు. మరి గత ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారో తెలియదు, డబ్బులన్నీ ఎక్కడ పెట్టారో తెలియదు, ఎక్కడా కనపడట్లేదు, వృధా చేసేశారు. ఆ డివైడర్లో మొక్కలేస్తారు, ఎండాకాలం అయ్యేసరికి డెబ్బై ఎనభై లక్షలతో మొక్కలేసేది, ఆ ఎండాకాలం అయ్యేసరికి మొక్కలన్నీ చచ్చిపోయేది, డబ్బులన్నీ వృధా చేసేశారు, అన్యాయంగా పాడు చేశారు. ఈరోజు మనం అన్నింటినీ కూడా సరి చేసుకుంటూ వస్తా ఉంది కూటమి ప్రభుత్వం.
నమస్కారం, మీడియా మిత్రులు కూడా నమస్కారం. ఇవాళ ఆరో వార్డు గొల్ల వీధిలో బాంబే గృహాలు కట్టి ఇంచుమించుగా పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ పద్దెనిమిది సంవత్సరాలకి వాళ్ళకి ఇంట్లో అయితే ఉంటున్నారు కానీ ఎవరికి పొజిషన్ సర్టిఫికేట్ కానీ పట్టాలు కానీ లేవు. గత ఐదు సంవత్సరాలు కూడా వీళ్ళు పట్టాలు ఇవ్వండి, మాకు పట్టాలు లేవు, అసలు మేము ఇక్కడ ఉన్నట్టు మాకు ఆధారాలే లేవు, రేపు పొద్దున ఎవరు ఖాళీ చేయమన్నా మేము ఇబ్బంది పడాలని చెప్పి అడిగినా కూడా అది పక్కన పెట్టేసిన పరిస్థితి గత గత ప్రభుత్వం. మొన్న రీసెంట్గా నాకు ఒక నెల రోజుల క్రితం వచ్చి మాకు పట్టాలు లేవని చెప్పారు. చెప్పినంటే నేను అది ఎమ్మెల్యే గారి దృష్టికి, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన ఆయన స్పందించి ఇవాళ పొజిషన్ సర్టిఫికేట్ చేయించడం జరిగింది. ఇది పిల్లలకి వాళ్ళ తరాల భవిష్యత్తు కాబట్టి ఎమ్మెల్యే గారు అన్నీ సంధించి పేద ప్రజలకి ఏం కావాలన్నా మనం చేసి పెట్టాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి వెంటనే వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్లు చేయించడం జరిగింది. ఇవాళ పొజిషన్ సర్టిఫికేట్లు పంచిపెడుతుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే పేద ప్రజలను ఆదుకోవడం అన్నది రాజకీయంగా లబ్ధి పొందడం కాదు. ఎవరన్నా ప్రజలు రాజకీయంగా ఎవరికైనా మంచి పదవిని ఎన్నుకున్నారంటే వాళ్ళు ప్రజల కోసం పోరాడాలి, ప్రజా సంక్షేమం కోసం పోరాడాలి. కాబట్టి ఇవాళ అదే పందాలో మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఉండి ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడే కాదు చాలా చోట్ల సింహాచలంలో కూడా, సెల్వాచల నగర్లో కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే భారత భూముల వెనకాల కూడా పదహారు మంది పదకొండు మంది పెండింగ్ ఉంది. ఇప్పుడే చెప్తున్నారు తాటితోట సెంటర్లో వాంబే గృహాలు ఉన్నాయి, వాటికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ ఇటువంటి కార్యక్రమం మున్ముందు ప్రజలకు ఇబ్బంది అయ్యే కార్యక్రమాలన్నీ కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే వెంటనే స్పందించి చేస్తారని చెప్పి మేము ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కొల్లి కొల్లి నాగమల్లేశ్వరి దుర్గాప్రసాద్,
చెట్టు ఫోటో కూడా తీయాలి, చూసుకో.
నదగల నాగమణి అప్పారావు, కొడమటి శివప్రసాద్ సన్యాసిరావు,
మగైన వెనకాల కూర్చోమని.
సార్ ఈయన వచ్చేమనండి మాకు. రేషన్ ప్రసాద్ గారు
గ్రీన్ కలర్ షర్ట్. చూడు చింటూ, ఫోటో చూసుకో.
రాంబాబు గారు ఒకసారి. Sir ready sir, ready ready sir, ready sir, ready.
Balla Narasimharao.
ఎలా చూడండి అందరూ. మాదే క్లీన్ అప్ లేదు, అయిపోయింది.
ప్రకాష్.
అందరూ పడతారు, వెనక ముందే ఉంది.